హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి, ఈ వీడియో వచ్చేసి మొన్న షార్ట్లో పెట్టగండి కారం, ఆ వీడియో అండి. అప్పుడు అప్లోడ్ చేయలేదు ఫ్రెండ్స్, ఇప్పుడు చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే ధనియాలు అన్నీ కారం పట్టేయటానికి వేపుకున్నానండి. కారం అయితే అయిపోయింది ఇంట్లో. మిరగాయలు తొడాలు తీసి డాబా మీద ఎండేసి తెచ్చానండి కిందకి. అదిగో ఫ్రెండ్స్, చిన్నుల్లిపాయలు, కరివేపాకు అన్నీ ఎండలో పోసుకున్నాను ఫ్రెండ్స్. అయితే మా ఊర్లో కారం ఖాళీ లేదన్నారు ఫ్రెండ్స్. అయితే అక్కడికి మరి ఎక్కడికి వెళ్ళబట్టియాలని అంటే మా ఆయన మా ఊరు పక్కన ధూళిపల్ల అని ఉందండి ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దామన్నాడు. అయితే నేను అన్నీ కవర్లో పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. అవన్నీ సర్దుకొని మిరగాయలు తీసుకొని కారం పట్టేయటానికి వెళ్తున్నాము. అయితే మరి అన్నీ సర్దుకొని బండి మీద పోవాలి. వాతావరణం అయితే బాగోలేదు, గాలి దుమ్ముతో ఉంది. కానీ బయలుదేరాము, బండి మీద పోతున్నాం. మా వారు తీసుకొని వెళ్తున్నాడండి బండి మీద. మా ఊరికి ఆ ఊరు ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. అయితే బయలుదేరి వెళ్తున్నాం, గాలి దుమ్ము వస్తుంది. ఆ రోజు సాయంత్రం కూలికి కూడా వెళ్ళలేదు ఫ్రెండ్స్, కారం పట్టియాలని. మాకైతే ఈరోజు నేను ఫ్రెండ్స్ ఊరు వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు మిరగాయలకి వెళ్ళలేదు ఫ్రెండ్స్. అదిగోండి, మా ఊరు నుంచి వెళ్తుండగా వీడియో తీశాను. కారం పడుతున్న తీయటానికి వెళ్తున్నాం. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఎండలు అయితే విపరీతంగా కాస్తున్నాయి ఫ్రెండ్స్. అసలు మిరగాయలకి పోతే అసలు ఉండదు కావట్లేదు, ఎండలు విపరీతంగా కాస్తున్నాయి. అదిగో ఫ్రెండ్స్, ఆ మిల్లోళ్ళు వాళ్ళ ఆడోళ్ళు లేరంట ఫ్రెండ్స్, ఊరు వెళ్ళారంట. అయితే అతను మీరు వేసుకునేటట్టయితే కారం వేసుకోండి అమ్మా అన్నాడు. అయితే నా వల్ల కాదు ఆ మిషన్లు వేయటం, మా వారు నేను వేస్తాలే నువ్వు పక్కన ఉన్నాడు అన్నాడు. అయితే మా వారు వేస్తున్నారు ఫ్రెండ్స్. ఆయన ఎప్పుడు మిరగాయలు అట్లా వేయలేదు, కానీ మరి అవసరం మనదిగా ఫ్రెండ్స్, అవసరానికి పని చేయాలి, తెలియని పనైనా. అందుకని మిల్లులో వేస్తున్నాడు కారం. ముందు కొట్టకుండా మిషన్లో పోయాలి. అయితే మిరగాయలన్నీ మిషన్లో వేస్తున్నాడు. కోసిన కోసిన వేసి వేస్తున్నాడు. గాలి దుమ్ము అయితే తోలుతుంది ఫ్రెండ్స్. వాన వచ్చింది అనుకున్నాం, ఎట్టా కట్ట రాలేదు. మిషన్లోంచి తీసి అదిగోండి అందులో కట్టి కారం అంతా మళ్ళీ మిషన్లో కొట్టే మిషన్లో పోసారు. మా వారైతే కారం కాడ కూర్చున్నాడు ఫ్రెండ్స్. ఎప్పుడు కూర్చోలేదు, ఎప్పుడు కారం దగ్గరికి వెళ్ళాడు. అలాంటిది నాకు చేత కాదని నేను కూర్చుంటానన్నాడు. అదిగోండి ఇప్పుడైతే కారం పోసి వేస్తున్నాడు. బాగా తిప్పాలి, అదంతా తిరిగేయాలి ఫ్రెండ్స్. అయితే మిరగాయలు వచ్చేసి ఎన్ని కేజీలు అయినాయి అని అడగలేదు ఫ్రెండ్స్ మీరు, నేను చెప్తున్నాను. ఆరు కేజీలు మిరగాయలండి, నాలుగు కేజీలు ధనియాలు, రెండు కేజీలు చిన్నుల్లిపాయలు, పావు కిలో జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ముప్పావు కిలో ఆముదం తీసుకొని వెళ్ళాను ఫ్రెండ్స్. ఉప్పు మూడు ప్యాకెట్లు. అంతేనా ఫ్రెండ్స్? మీరైతే ఎంత వేస్తారు? మాకైతే ఇంతే ఫ్రెండ్స్ మేము వేసేది. అదిగోండి అయిపోయింది చాలా వాటికి అంతా. ఇంకా అయితే ధనియాలు అన్నీ మిషన్లోనే వేసారండి. ఇప్పుడైతే ఉప్పు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర వేయాలి. ఇంకా అవన్నీ తిరగేస్తున్నారు. అదిగో ఫ్రెండ్స్, కే చిన్నుల్లిపాయలు అయితే వేసాను. మా వారు తిరగేస్తున్నాడు. అదంతా మెత్తగా మెదగాలి. కారం మరి పట్టడం ఎలా దగ్గరుండి చూసాం ఫ్రెండ్స్ ఈరోజు. అయితే ఎప్పుడు ఎవరికో ఒకరికి ఇస్తా, మా వారు మిషన్ కాడ పెట్టేస్తాడు, పట్టంగానే తీసుకెళ్తాడు, తీసుకొస్తాడు. కానీ ఈరోజు నేను దగ్గరగా ఉండి మా వారు కారం పడుతుంటే దగ్గరుండి చూశాను అండి. అయితే కారం ఎంత మంటగా ఉందో ఇంటికి వచ్చిన వెంటనే మా వారైతే స్నానం చేశాడు. అంత గాలికి వచ్చి అంత మీద పడి మంట పుడుతుందంట ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ చేసుకోండి. Bye friends.